నమస్తే, welcome to hmtv digital. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అనిల్ అంబానీ కంబ్యాక్ వ్యాపార చరిత్రలో మరో వందేళ్లు గుర్తుండిపోయే మాదిరిగా కనిపిస్తుంది. గడిచిన కొన్ని నెలలుగా పతనం నుంచి తిరిగి వేగంగా కోలుకునేందుకు అనిల్ అంబానీ చేస్తున్న పనులు ఇన్వెస్టర్లను సైతం అబ్బురపరుస్తున్నాయి. దీంతో అనిల్ భవిష్యత్తు ప్రణాళికలపై కూడా ఆశలు చిగురిస్తున్నాయి. అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ పవర్ కంపెనీ షేర్లు నేడు ప్రారంభంలోనే ఐదు శాతం అప్పర్ సర్క్యూట్ తాకాయి. అయితే దీని వెనకాల ఇన్వెస్టర్లతో పాటు కార్పొరేట్ ప్రపంచాన్ని సంతోషానికి గురిచేసిన ఒక అద్భుతం ఉంది. అవును, అంబానీ పవర్ కంపెనీ తనకున్న మొత్తం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల అప్పులను సెటిల్ చేసుకోవడమే దీనికి కారణంగా కనిపిస్తుంది. విదర్భ ఇండస్ట్రీస్ పవర్ తరపున గ్యారంటర్గా కంపెనీ బాధ్యతలు పూర్తిగా పరిష్కరించబడ్డాయి. దీని ఫలితంగా కార్పొరేట్ గ్యారంటీ అండర్టేకింగ్లు, బకాయి రుణానికి సంబంధించిన అన్ని బాధ్యతల నుంచి కంపెనీ విముక్తి పొందింది. తాజా పరిణామాలతో కంపెనీకి సిఎఫ్ఎం అసెట్ రీకన్స్ట్రక్షన్తో ఉన్న అన్ని వివాదాలు పరిష్కరించబడ్డాయి. వాస్తవానికి రిలయన్స్ పవర్ ఇచ్చిన కార్పొరేట్ గ్యారంటీలకు బదులుగా విదర్భ ఇండస్ట్రీస్ పవర్ వంద శాతం షేర్లను గ్యారంటీగా అందించడంతో అనిల్ అంబానీ కంపెనీకి పెద్ద విముక్తి లభించింది. దీంతో రిలయన్స్ పవర్ పూర్తిగా అప్పులు లేని కంపెనీగా అవతరించినట్లు ప్రకటించబడింది. అనిల్ అంబానీ కంపెనీ రిలయన్స్ పవర్ మంగళవారం తన స్టాక్ ఎక్స్చేంజ్లో ఫైలింగ్లో సమాచారాన్ని పంచుకుంటూ కంపెనీ సున్నా రుణం స్థితికి పొందిందని తెలిపింది. అలాగే బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుంచి ఎటువంటి అప్పులు లేవని పేర్కొంది. జూన్ ముప్పై నాటికి కంపెనీ మొత్తం ఆస్తులు పదకొండు వేల నూట యాభై ఐదు కోట్లుగా ఉన్నాయి. అలాగే ఐపీఎల్ ఇకపై అనుబంధ సంస్థ కాదని కంపెనీ ఫైలింగ్లో స్పష్టం చేసింది. కంపెనీ సమాచారాన్ని బహిర్గతం చేసిన తర్వాత పవర్ స్టాక్ నేడు అద్భుతాలను కనిపిస్తుంది. అయితే ఉదయం మార్కెట్లు ప్రారంభంతోనే రిలయన్స్ పవర్ స్టాక్ ఐదు శాతం అప్పర్ సర్క్యూట్ తాకింది. దీంతో ప్రస్తుతం ఎన్ఎస్ఈలో కంపెనీ షేర్ల ధర ముప్పై రెండు పాయింట్ తొంభై ఏడుగా కొనసాగుతుంది. దీనికి ముందు ఆగస్టు ఇరవై రెండున market regulatory body SEBI Anil Ambani security market నుంచి ఐదేళ్ల పాటు నిషేధించింది. అనిల్ అంబానీపై ఇరవై ఐదు కోట్ల పెనాల్టీని విధించింది. అలాగే అంబానీ సోదరుడిని లిస్టెడ్ కంపెనీ లేదా మధ్యవర్తులతో రిజిస్టర్ చేయబడిన కంపెనీలతో డైరెక్ట్ లేదా కీలక నిర్వాహక సిబ్బంది పాత్రలో సహా సెక్యూరిటీ మార్కెట్లో ఎటువంటి అనుబంధం కలిగి ఉండకూడదంటూ స్పష్టం చేసి ఆదేశాలు జారీ చేసింది.